నారాయణం నారాయణం నారాయణ శ్రీమన్ నారాయణం నారాయణం నారాయణ శ్రీమన్ నారాయణం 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 నారాయణ నారాయణం. పెళ్లి లేవు, అడుగులు లేవు, తద్దినాలు లేవురా.
చదువు చెప్పాను ఆయన, చదువు చెప్పాను ఆయన, చదువు చెప్పే
అదొక్కటి తప్ప నీ దగ్గర ఏం లేదురా.
ఏదో అయ్యా.
ఇంత గాడిద గాడిద నువ్వు చదువురా దున్నపోతు ఉండకూడదు.
అరే అప్పుడు మరి చదువుకోవాలని కాల్చున్నదయ్యా. ఇప్పుడు చిన్నప్పుడు మా అయ్య భలే తోలిండు, తోలితే మూడు గంపల వాళ్ళు చదివిన,
ఎప్పుడు మూడు గంపలుంటాయి ఆలు
ఆ పన్నెండు బాలకిచ్చలు చదివిన.
లొల్లి లొల్లి బావాలారా, ఇయాటికి వాళ్ళకి ఆఖరాట లొల్లి పెట్టుకోవద్దు మీరు. రేపు అక్కడికి రాని
రేపు అక్కడ
చూడరా, నేనెవరో తెలుసా?
ఎవరయ్యా?
విదమ్మ దేవతను.
అబ్బో ఏర్పడకుండా అయినావు కదా మళ్ళా.
విధి దేవతను నన్ను చూస్తే తెలుస్తలేదా పాచాలు?
తెత్తలేదు అయ్యా.
విధి దేవతను, విధి దేవతను మాంధాత మహారాజు చేత విధి అనిపించుకుని శరణు చేయించుకోవాలని ఇప్పుడే అయోధ్యకు బయలుదేరుతున్నా.
అంటే ఇప్పుడు ఈ అవతారం ఎత్తిన అన్నట్టు అట్లనా?
ఈ అవతారం ఎత్తాను.
ఇప్పుడు అక్కడికి పోతాలా?
ఇప్పటికిప్పుడే పొడమారి ఈ రూపాన్ని వచ్చాను.
మరి అట్లా పోతే ఏర్పాటు చేస్తారని ఈ రూపంగా పోతాను అంతేనా?
అవునురా, అక్కడికి బయలుదేరాను.
ఇప్పుడు అక్కడికి పోతాలా? దా ఉంటా.
ఇక ఉండు నువ్వు. పీతాంబర లక్ష్మి దాత దామోదర పీతాంబర లక్ష్మి
ఆగండి ఆగండి.
ఊతలా పద్మగిరి దాత శ్రీ మాధవ నారాయణం నారాయణం నారాయణ శ్రీమన్నారాయణం నారాయణం. ఓరి మంత్రి, నీ మహారాజు వద్దకు వెళ్ళి ఎక్కడి నుండో కొత్తగా బ్రాహ్మణులు వచ్చారని విన్నవించుము.
అయ్యా అయ్యా
వెళ్ళు.
అయ్యా మహారాజ్, అయ్యా
అమత్య, ఏమి ఇలా వచ్చావు?
ఎక్కడి నుంచో మన పట్టణము బ్రాహ్మణులు వచ్చింది అయ్యా.
బ్రాహ్మణోత్తముల. సరే, ప్రవేశపెట్టు.
అయ్యా ఏ బామ్మర్ది,
ఏ బ్రాహ్మణులు రా మూర్ఖ చిత్త, మరేం బామ్మారిది అంటావు ముండకొడుక, తల్లి మాదుగులు కొట్ట
నేను గజ అంటానా రమ్మన్నాడు. అయ్యే ఇట్లానే పోయి అటు పోయింది. అయ్యా రమ్మన్నాడు మహారాజు.
రమ్మన్నాడా?
అమ్మా మహారాజు రమ్మన్నాడు.
సరే పద.
ఆహా, బ్రాహ్మణోత్తమ అభివాదం.
మహారాజా, రాజరాజ వైభవ రాజ కంఠీరవ మాంధాత మహారాజా, వర్ధిల్లవయ్యా, వర్ధిల్లుము వర్ధిల్లుము.
ఆసీనులు కండి మహాత్మా. స్వామి, బ్రాహ్మణోత్తములు, భూసురులంటే బ్రాహ్మణులు, భూసురోత్తములంటే భూమితో సమానమైనటువంటి పెద్దలు మీరు.
ఆ చెప్పండి,
కానీ మా వద్దకు ఏం చేశారంటే నాకు చాలా ఆనందం ఉన్నదయ్యా, మహదానందములు.
మిమ్మల్ని చూడాలనే వచ్చాను.
మహాత్మా, పావనంబాయనయ్యమా పావనంబాయనయ్యమా జీవనంబు, పావనంబాయనయ్యమా కౌస్తుభంబు, గాన సిరియేను సిరియేను అయోధ్యపురము కూడా పావనంబాయనయ్యవో దేవదేవా. ఆ ఆ స్వామి, పావనంబాయనయ్య మా జీవనము, మా యొక్క జీవనమే నీ యొక్క దర్శన భాగ్యము చేత పావనమైపోయాది. పావనంబాయనయ్య మా కౌస్తుభంబు, గాన శ్రీయేను శ్రీయేను అయోధ్యపురము కూడా మా పట్టణమే పావనమయ్యాది. అయినా క్రొత్తగా చూస్తున్నాను నిన్ను, ఏనాడు కూడా మా వద్దకు రానివాడవు నీవు. ఈనాడు వచ్చావంటే మాకెంతో చాలా సంతోషం ఉన్నది. మీరు వచ్చావంటే వాస్తవ్యం ఏమిటో సవిస్తారము ఎవరు చెప్పు మహాత్మా.
చెప్తానయ్యా, చెప్దామని వచ్చాను, మీతో పనుండే.
ధరణి బృందారకవర మీరు ఇచటికి మోదమునా. అరుదసు తేడాను ఎరిగించు నా తోడా మోదమునా.
స్వామి, ధరణి బృందారక వర మీరు ఇచ్చటికి గొప్పవాడవు నీవు, సకలము తెలిసిన సర్వజ్ఞులు మీరు.
మహారాజా,
మా వద్దకు ఏమి పని కోసం ఏం చేశారో చెప్పండి.
ఎందుకు వచ్చారంటున్నావా మహారాజా?
ఆ
విధి బొమ్మ గట్టిన వీరశేఖర నాతో సూదమాడా.
ఇదిగమ్మా,
అవునయ్యా, విధి బొమ్మ గట్టిన వీరశేఖర నాతో సూదమాడా.
ఇది బొమ్మ
స్వామి, విధి బొమ్మ అంటే అట్టి విధినాంచారి దేవతనే ఒక వడ్రంగిని పిలిపించి చెక్క బొమ్మను చేయించి ఏనుగు పాదమ్మను కట్టి మిరపపొడి చల్లుకుంటూ ఊరు ఊరులు వీధి వీధులు పతపతాను తిప్పిన మహావీరుడవు నీవు. కాబట్టి నీతోని నేను జూదమాడాలని వచ్చాను.
నాతో జూదమా?
అవును,
ఇదేమిటయ్యా, నీవు బ్రాహ్మణోత్తముడు, కానీ నాతోను జూదమాడనంటే నీవేమిటయ్యా?
నీతోని జూదమాడాలని వచ్చాను.
వడుగులు వడుగులు తద్దినములు పురోహితము చెప్పుకుని బ్రతికేటువంటి వాడవు నీవు.
అవునయ్యా.
పెళ్లిళ్ళు చేసుకుని తద్దినాలు చేసుకుని బ్రతికేటువంటి వాడవు నీవు. కానీ నా వద్దకు వచ్చిన జూదమాడుతున్నా ఆడమంటున్నావంటే బ్రహ్మాన నా తోడా బాగుగాను. రాజులంతా వారలైనా పంతమాడగలేరు బాగుగాను. ఓయి మహాత్మా, నీవు నాతో పంతమాడుచున్నావు. రాజాది రాజులే నాతోని జూతమాడలేరు. ఆరుగురు చక్రవర్తులు పదహారుగురు రాజులు నాతో జూదమాడలేరు. కానీ నీవు నాతో జూదమాడుతానని పలుకుతున్నావంటే నాకు చాలా ఆశ్చర్యం వస్తున్నది. అయినా నీ పేరు?
నా పేరు విధి భట్లు అంటారు. విధి భట్లు.
ఓహో,
మేము బ్రాహ్మ బ్రాహ్మణులము, భట్లము, అయ్యగారులము ఉంటాము కులాలల్లా. మాది భట్టు కులము.
అతిభట్లు గారు.
ఆహా కాదయ్యా, విధి భట్లు విధి భట్లు అంటారు.
అదేనయ్యా అతిభట్లు గారు.
ఇక మీ ఇష్టం, మీరు ఇట్లా పిలిస్తే వచ్చింది.
ఏయ్
ఏ అబ్బాయి అమ్మాయి.
అతిభట్లు గారు, మీరు నాతో జూదమాడడానికి వచ్చారు.
అవును,
రాజాది రాజులే అంగవంగ కళింగ కాశ్మీర నేపాల బర్బర చోళ మలయాళ విదేశ అవంగ కొంకణ పెరపొండగా చేతి యాభై ఆరు రాష్ట్రం పరిపాలించే రాజాది రాజులే నాతోను జూదమాడలేరు. ఒక బ్రాహ్మణుడవు, పురోహితము చెప్పుకొని బ్రతికేటువంటి బ్రాహ్మణుడవు, ఒక తొర్రి గవ్వ ఇస్తానంటే క్రోసు దూరం పోయేటువంటి వాళ్ళు మీరు.
అదేనయ్యా
అలాంటి బ్రాహ్మణోత్తముడు నాతో జూతమాడతానంటే నాకు ఆశ్చర్యం ఉన్నదయ్యా.
మహానుభావ, ఆరుగురికి పదహారుగురికి నీవు అది కూడా కరివాహనునితో కులము చేసినరా చంద్రుడావు. వేగ కరివాహనునితో దూరము చేసినరా చంద్రుడావో. చూడయ్యా, ప్రపంచములోన ఆరుగురు చక్రవర్తులు, పదహారు మంది రాజులు పేరు పోయిన వారు. అలాంటి వారిలోన నీవొక్కడు. కావున నీతోని జూదమాడాలంటే సరిదీటితోనే జూదమాడాలి. బలవంతులతోని కొట్లాడితేనే బలం తెలుస్తుంది, బలహీనులతో కొట్లాడితే వాని బలం ఎట్లా తెలుస్తుంది? వాడి బలహీనుడేనా. అందుకే ఇంతమందిలోన సరిదీటైన వాడు, షట్చక్రవర్తుల్లో గొప్పవాడు. అందుకే ఆడినా ఓడినా నీతోనే జూదమాడాలని వచ్చాను. ఓడినా పేరుంటాది, ఆడి గెలిచినా పేరుంటాది.
బ్రాహ్మణ
అదే కాక కరివాహనుడంటే ఆ స్వర్గము పరిపాలించు దేవేంద్రునితోని దినమునర యుద్ధము చేసి గెలిచిన మహావీరుడు. అందుకే నీతోనే గెలవాలని, ఓడనా గెలిచినా నీతోనే గెలవాలని వచ్చాను.
అది నిజమే, ఆడుతావనుకో. మరి జూదమాడాలంటే దానికి ఏం కావాలో తెలుసా?
చెప్పండి.
ధనము, ద్రవ్యము, పశు పదార్థము కావాలి. కానీ నీవు అసలే బ్రాహ్మణుడవు.
అవును
కరిగోట కంబులు కల్పలంబులు లేవు విప్రనీకు. నన్ను వెర్రపించే మాటలు వెడకాస్తే పలికేవు మిత్ర నీవు. ఓయి బ్రాహ్మణ, జూదమాడాలంటే కరిగోటకములు, కాల్బలంబులు, కుంజరంబులు, సేన పరివారము, ధనము, ద్రవ్యము, పశు పదార్థము కావాలి.
స్వామి,
నిన్ను చూస్తే ఒక బ్రాహ్మణుడవు, కట్టుకోవడానికి ఒక పంచ, మీద వేసుకోవడానికి ఒక చేలము, అంతే తప్ప ఏమి లేని వాడు వచ్చి నాతో జూదమాడదామంటే నన్ను బెదిరిస్తున్నావా, అదిరిస్తున్నావా, నాతో పంతమాడుతున్నావా? జూదమాడంటే కర్రలు, గోటకములు, కుంజరములు, కాలబలములు. కరి అంటే ఏనుగా, గోటకములు అంటే గుర్రాలు. కర్రలు, గోటకములు, కుంజరములు, కాల్బలంబులు, సేన పరివారము, ధన ద్రవ్యము కావాలి.
అవును,
జూదము, జూదం అంటే ఈ రోజుల ప్యాకాట, ఆ రోజుల జూదము అంటే ఒక పాచికల చేత ఆడతారు. దానికి పందెం పెట్టాలంటే సమబుద్ధి కావాలి, సమబుద్ధి కావాలి జూదమాడాలంటే.
ధనము, ద్రవ్యము, పసులు. అవును అవును.
నీవు లేనివాడివి, నేను ఉన్నవాడిని, ఒక మహారాజును, ఈ యొక్క అయోధ్యాగిరి పట్టణాన్ని శాసించేటువంటి వాడు నేను. నాతో నీవేమిటి జూదమాడము?
అంటే ఇప్పుడు నీకు కావాల్సింది ఏంటి? నా ధనము, నా ద్రవ్యము, నా ఆవులు, గోవుల మందలు, నా గొర్రెల మందలు, బర్రెల మందలు, ఇవి కావాలి నీకు.
ధనము కావాలి, వృధాగా ఆడక ఆడకూడదు కదా. అవి అయితేనే కదా పనంగా పెట్టేది.
అదే కదా సిరి సంపదలు కదా. మహారాజా, సాటి కాదని నాదు సంపాద నిప్పుడు అడిగదావా.
ఓ పిల్ల,
సాటి కాదని నాదు సంపాద నిప్పుడు అడిగదావో. నా సంపద చూపిస్తాను. నేను కోటక కుంజార ఆట కరదములు అదిగ చూడు. అగో నా సైన్యము.
ఏమి ఆ సైన్యము? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ!
నేను కోటక కుంజార ఆట కరదములు అదిగ చూడు. మహారాజా, సైన్యము సమేతము, ధనము, ద్రవ్యము, కోటకములు, కుంజరములు, ఆవుల మందలు, గోవుల మందలు, గొర్రెల మందలు, తనకనక వస్తు వాహనములెల్లా నా సైన్య సమేత బలము ఊరు వెలుపల ఉంచిన.
అబ్బా బ్రాహ్మణ,
ఊరు వెలుపల ఉంచి నేనొక్కడనే వచ్చిన, నీవేమంటావో అవునంటావో కాదంటావా అని.
నిన్ను చూస్తే ఒక పేదవాడనుకున్నాను నేను.
అవా సైన్యము చూడి, సైన్యం అంతా నాదే.
ఈ బ్రాహ్మణుడేమి నాతోను జూదమాడతానంటున్నాడు, ఈ పేదవాడు నీ పేదవా బ్రాహ్మణుడు వచ్చి నాతోను జూదమాడతానంటున్నాడని నేను అనుకున్నాను. నాతో పంతమాడుతున్నాడని నన్ను అదరిస్తున్నాడు అనుకున్నాను. కానీ ఆహా, కనులు చూడడానికి నా యొక్క దృష్టి ఎంత, నా కన దృష్టి ఎంత వరకు ఉందో అంతవరకు నీ సేన పరివారం కనపడుతుంది.
చూడు, అగ వచ్చేదంతా మనుల్లే. ఆ
ఇంకా అంతకు మించి ఎంత ఉండదు అది.
ఊరు ఊరు వెలుపల నుంచి వచ్చిన
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, నా కళ్ళు జారడం లేదు. నీ సేన పరివారం యొక్క కరులు, గోటకములు, కుంజరములు, కాలబలంబులు, రథములు, ఆహా,
మరి ఒక్కటే లొల్లి పిల్లలు.
అవి చూడాలంటే మీరు లేని, నువ్వు లే, లే, ఇక నన్ను లే లే.
చంపుతా వెళ్ళి పెడతా, ఎండలు ఎండలు ఊకుండా పెడతా వెళ్ళి పెడతా. ఈ కూరగాయలకి ఇప్పుడే ఇప్పుడే హాలిడేస్.
ఎండ కూడా బాగానే కొడుతుంది, డెబ్బై డిగ్రీలు.
అబ్బా బ్రాహ్మణ, కరులు కోటకములు కుంచరములు కాల్వలములు చూసినా ఆహా ఇప్పుడు నా మనస్సు ఎంతో ఉబిలూరుతున్నదయ్యా. వేడుక తోడుతా నేడు నీతో చూదా వాడేదాను. మూడడు లోకములు వేడుక బలియాన పొగుడగాను. వేడుక బలియాను పొగడగా. ఓ మహాత్మా,
మహారాజా,
వేడుక తోడుత నేడు నీతో జూదమాడతాను. ఇప్పుడు ఇప్పుడు ఈ కరులు హయములు నీ ధనము ద్రవ్యము చూస్తే నీతో నాకు జూదమాడాలనిపిస్తాను. ఇప్పుడు నాకు వచ్చినప్పుడు ఒక్కరివే వచ్చినావు. అబ్బా నీ తెలివితేటలు పెద్దయ్యా. అయినా బ్రాహ్మణుల మర్మం తెలవాలంటే ఎవరో తెలియదు అసలు.
అదే అదే ఉంటుంది మాది, మాట్లాడేది ఒకటి చేసేది ఒకటి.
కానీ అది కదా, అందుకని వేడుక తోడుత నేడు నీతో జూదమాడతా. ఊరేడు లోకములు వేడుక బలి అని పొగుడుతుండగా జూదమాడి తీరుతా.
శభాష్.
కానీ ఏమి
ఒక్క మాట, కూర్చోండి.
అంటే ఆట మొదలు.
మొదలెద్దాం, ఇంకేంది, సైన్యం సమేతం ఏదంటే అది పనముడతా అక్కడ.
ఆగాగా ఒక్క మాట మహాత్మా, మా క్షత్రియాకులంబులోనా భార్య సెలవు తీసుకున్న పిదపనే యుద్ధానికైనా జూదానికైనా ఎక్కడికన్నా ప్రయాణం వెళ్ళినా ముందు భార్య సెలవు తీసుకోవాలి.
ఏమది?
భార్య సెలవు తీసుకున్న పిదపనే యుద్ధానికైనా వెళ్ళొచ్చు, జూదానికైనా వెళ్ళొచ్చు, ప్రయాణములకైనా వెళ్ళొచ్చు, శుభకార్యములకైనా వెళ్ళవచ్చు. అది మా రాచ లక్షణము, మా రాచ ధర్మము, మా క్షత్రియ కుల ధర్మం అది.
అవును.
అందుకని ఇప్పుడు వెళ్ళి నా భార్య అయిన విమలాంగి సెలవు తీసుకుని వస్తాను. నేను వచ్చేంత పర్యంతరము ఆట స్థలము ఏర్పాటు చేసి సిద్ధముగా పెట్టండి, వస్తా.
ఒక్క మాట స్వామి, ఒకటే మాట చూడు. ప్రపంచములోన వ్యసనాలంటే జూదం.